అయ్య బాబోయ్, ఏటి అలా చూస్తున్నారు? ఎవరి గురించి అనుకుంటున్నారు ఏటి? మంచి మంచి విషయాలు తీసుకొస్తా, ఏటో చెప్పనా? అయ్య బాబోయ్, ఈరోజు మీకు చెప్పబోయే విషయం తెలిస్తే మీరు భలే సాకైపోతారు. ఆయ్, YSRCP వాళ్ళంట ఫ్యాక్టరీ పెట్టబోతున్నారట. 5 ఏళ్ళు నాశనం చేసేసిన తర్వాత ఫ్యాక్టరీ ఏటా అని చూస్తున్నారా? అదే డైపర్ల ఫ్యాక్టరీ. వాళ్ళకి బాగా ఉపయోగం అంట ఈసారి. మరి ఎందుకంటే నిన్న ఒక ఆయన పోసేశారంట. అయ్యి బాబోయ్ కాదండి బాబా, పోయించేశారట. ఏం పోయించారో ఏటి పోసారో ఒకసారి చూద్దాం. మొన్నేమో బోరగడ్డ, అదే బోరుగడ్డ, అదే చేమగడ్డ, అయ్యో మీరు కనిపెట్టేసి ఉంటారులే, అదే అనిల్ ఉన్నాడు కదా, ఆయనకి ఆల్రెడీ బోర మొత్తం పగలగొట్టారనే మాటలైతే వినపడుతున్నాయి. ఇంకొకళ్ళు ఏంటి, మన రవీంద్రారెడ్డి గారు, అయ్య బాబోయ్ భారతి మేడం పియ్యే, ఆయన కూడా మర్యాదలు జరుగుతున్నాయనే టాకు. మరి నెక్స్ట్ ఎవరు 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 అనుకుంటారు కదా, ఆ ఎవరు అని అందరూ ఆలోచించేలేపోయి ఒక ఆయన సింపేసుకుంటూ మరి వచ్చేసాడు. ఎవరు అనుకుంటున్నారు ఏంటి? అదే మన రాజా. అయ్య బాబోయ్ ఏటి కనిపెట్టేశారా అట్ట చూస్తారేటి? అదే మన రాజా posani Krishna Murali. ఏమన్నారో తెలిసిన ఏటి? ఆ వీడియో ఒకసారి పే చేస్తాం చూడండి మీరు కూడా.
ఇక లైఫ్లో ఏ రాజకీయాల గురించి నేను వెళ్ళను. నాకు యాక్చువల్గా 2 గంటలు 3 గంటలు కూడా మంచి డబ్బులు ఇస్తారు వెళ్తే. నేను డింగ్ డాంగ్ ప్రోగ్రాం పెట్టా, అది కూడా రాజకీయ సంబంధమైంది కాబట్టి ఈ రోజు నుంచి దాన్ని కూడా నేను వెళ్ళా, దాన్ని కూడా నేను వెళ్ళను.
ఏటి రాజా, ఓ రాజా, every action there is a reaction తెలిసేటి నీకు? రియాక్షన్ ఏంటి యాక్షన్ ఏంటి తెలుసుగా, చదువుకున్నావు కదా, చదువు గురించి మా గొప్పగా లాగిచ్చేస్తావు కదా క్లాసులు, మరి తెలియదు ఏంటి? మరి యాక్షన్ చేసినప్పుడు రియాక్షన్ కంపల్సరీ ఉంటుంది కదా, మనకి తెలిసిందే కదా. అయితే నేను నువ్వు చెప్పిన మాట బలి బాగుంది, ఎంత బాగుందంటే నేను చెప్తా ఏడు చెప్పావు, రాజకీయాల గురించి అస్సలు మాట్లాడవా? నిజమా? మరి మాట్లాడిన ఏడు చేస్తావు, గతంలో మాట్లాడిన మాటలన్నీ ఏడు చేస్తావు, వెనక్కి తిప్పి ఎలా చూస్తావు, ఎలా తీసుకుంటావు ఒకసారి చెప్పమ్మా.
ఆయనకి 4 పెళ్ళాలు లేదు, నాకు 3 పెళ్ళాలు ఉన్నాయి అన్నావు. నీకు 3 పెళ్ళాలు ఉన్నాయా? 4వ పెళ్ళాం లేదా? నీకు 4వ పెళ్ళాం ఉంది. 5 వెయిటింగ్ లిస్టు తెలీదా?
ఈ సైకో గాడికి తెలియజెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, దరిద్రపు నా కొడక, ఇలాంటి పవన్ కళ్యాణ్ లాంటి కొడుకులు అసలే బసలే ఈ లోకంలో.
సిగ్గులేని నా కొడక, I'm challenging you. This is long duel.
అన్న మాటలన్నీ అనేసావు. నీకేదో ఏదో చైర్మన్ పదవి ఇచ్చేశారు, ఏడు చేస్తావు? అందుకని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారేటి? ఒక్కొక్కరు మినిస్టర్లు అయ్యారు. మరి నీకు ఇచ్చేయాలి కదా. వాళ్ళు ఇచ్చే టైంలో నేను వెనక్కి వెళ్ళిపోతానంటే ఎట్లా? ముందుకు లాగుతారు కదా. ఈ టైంలో నువ్వు ఎందుకని అంత భయపడుతున్నావు? ఎవరిదా నెక్స్ట్ లిస్టు, ఎవరిదా నెక్స్ట్ లిస్టు అనుకుంటున్న టైంలో బాబోయ్ నేనున్నా నేనున్నా రాజా అనుకుంటే నువ్వే వచ్చేసావు బయటికి. మరి అసలు విషయం ఏంటంటే నువ్వు భయపడుతున్నావా లేకపోతే బెదిరిపోయి క్షమాపణలు కోరుతున్నావా అన్నది క్లారిటీ మిస్ అవుతుంది రాజా. ఏటి క్లారిటీ వచ్చిందా? వచ్చావులే. మొత్తానికి వాళ్ళు పోయించారా లేకపోతే పోజు చేసుకుని మరి వచ్చారా ఎవరికీ తెలియదు, కానీ క్లారిటీ అయితే జనానికి వచ్చేసింది. ఏమని? ఇచ్చిన దానికి డబుల్ ఇచ్చేస్తున్నారు ఎవరి కాళ్ళు అని. అంతే కదా జనం. నేను ఇంకో మాట, విచిత్రమైన మాట ఏటన్నావు తెలుసా నిన్న? అన్ని విషయాలు పక్కన పెడితే నేను ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీ గురించి మాట్లాడలేదన్నావు. మరి నువ్వు మాట్లాడిన మాటలని ఏటి ఒకసారి చూడు. వీడియో పే చేశాను కదా నేను, ఏటి గమనించావేటి? ఏమన్నా రాజకీయాలు ఒకటే దూరంగా ఉంటే పర్వాలేదు, అన్న మాటలు వెనక్కి తీసుకోవాలిగా. ఎట్ట తీసుకుంటావు? తీసుకోలేవు. మరి గతంలో చేసిన మాటలు ఏటి చెప్తావు చెప్పు. మరి ఆయన అండా దండ పూల దండ అన్నావు కదేటి, మరి నిన్ను సత్కరించాడా లేదా? అందుకు బయటకు వచ్చేసావా? నీకు ఈ చిత్రమైన విషయం చెప్పనా, నువ్వు లైవ్ అనేసరికి మా సంబరపడిపోయింది సాక్షి టీవీ. లైవ్లు లైక్లు లైవ్లు లైక్లు అనుకుంటే తెగ సంబరపడిపోయింది. తీరా సుత్తే నువ్వు ఇచ్చిన సాక్షి ఏడ్చేసింది తెలిసేటి, వెంటనే లైవ్ కట్ చేసేసింది తెలుసా? తెలియదేమో బోసే నీకు, లైవ్లో నిమగ్నమైపోయి ఉంటావు కదా నువ్వు, నీకేటి తెలుస్తుందిలే. అసలు విషయం ఏంటి నువ్వు అన్నావు చూసావా, ఆ మాట ఒక్కొక్కటి చెప్పుకుందాం. అసలు మాట ఏంటి? రాజకీయాలకు దూరంగా ఉంటా, రాజకీయాల మాటలు అస్సలు మాట్లాడను, ఏ నాయకుడి గురించి అసలు నేనేం మాట్లాడను అని అన్నావు. ఓకే,
నాకు బాగా నేషనల్ వైడ్ దేశానికి సంబంధించిన వాడు కాబట్టి నరేంద్ర మోడీ అంటే దేశభక్తుడు. అలాంటి వాడిని మాత్రం ఎప్పుడన్నా ఒక మాట అంటే చాలా గొప్పవాడండి, దేశభక్తుడు. ఆ మాత్రం అయితే అంట మన దేశం కాబట్టి, మన దేశభక్తుడు కాబట్టి. ఒక దేవుణ్ణి ఎలాగ నన్ను పూజ ఒక భక్తితో నమస్కరిస్తాను, అప్పుడు ఎప్పుడన్నా మోడీ గారు కనపడితే ఒక నమస్కారం పెట్టుకుంటా, అంతే తప్ప ఇక రాజకీయాలు అనేది నా నోటితో నేను ఎప్పుడు ఒక వరుడు కూడా ఈ ప్రెస్ మీట్తో ఇది క్లోజ్.
మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేరు ఎందుకు ఎత్తా ఒకసారి చెప్పు. అంటే నీకు నీ మీద ఆల్రెడీ 12 10 కేసులు ఉన్నాయి. ఆ కేసుల నుంచి బయటికి రావాలంటే ఏడకి పోవాలా? నీ లాజిక్లు మా దగ్గర ప్లే చేస్తా ఎట్ట చెప్పు రాజా.
ఓ రాజా, మన్మథ రాజా, చెప్పు, జనానికి బాగా చెప్తావు కదా క్లాసులు, రాజా రాజా అని. పైగా నువ్వు ఇంకో మాట అన్నావు, ఏ పార్టీ గురించి మాట్లాడను నేను అని. ఏ పార్టీ గురించి మాట్లాడలేదు నువ్వు? పేరు పేరున తిట్టావు, పేరు పేరున తిట్టావు. పోనీ పార్టీలో ఉన్న వ్యక్తుల గురించే మాట్లాడేవాళ్ళే వదిలేశారు అనుకుంటే ఇంకేటన్నావు? సిరెడ్డి ఉంది మీ డాష్ డాష్ డాష్, అది ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ ఏదో ఒకటి పెట్టేసుకో నువ్వు. మరి దాన్ని మందలించాలి కదా, ఎందుకు మందలించలా? నేను ఎవరి గురించి సత్యాలే మాట్లాడతా, అసత్యాలు మాట్లాడను అన్నావు. మరి ఒక ఆడకూతురు గురించి రకరకాలుగా మాట్లాడుతుంటే నువ్వు ఎందుకు ఖండించలా చెప్పు, ఎందుకు ఖండించలా? పోనీ ఇవన్నీ పక్కన పెడదామా అంటే పదవుల్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కనీసం మర్యాదగానే చూడాలిగా. ఏదో గొప్ప ప్రోగ్రామ్స్ వేసేస్తున్నానని చెప్పి ఒక ప్రోగ్రాంలో కూర్చొని రకరకాలుగా మాట్లాడావు కదా, అంటే సింత సచ్చినా పులుపు సావలేదనేది కరెక్టేనంటావా? చెప్పు, ఏటి నరేంద్ర మోదీ గారిని పొగుడుతున్నావు, ఏటి విషయం చెప్పు చెప్పు. కేసుల్లోంచి బయటికి రావాలంటే జనసేన వాళ్ళు రానివ్వరు, టీడీపీ వాళ్ళు గుమ్మం తొక్కనివ్వరు. మరి ఏటా అని ఆలోచించావు కదా, నువ్వు సించే ఉంటావు నాకు తెలుసు అది. ఇప్పుడు ఏటి చేద్దాం అనుకుంటున్నావు చెప్పు. అటు వెళ్ళావు, ఎటు ఉన్న ఒకటే ఛాన్స్ BJP వైపు. మరి BJP వాళ్ళకి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఎక్కువ, లేకపోతే సినిమాల్లో రాజా రాజా అని సొక్క ఓ తెగ దులిపేసుకుంటావు కదా నువ్వెక్కువ. అసలు నరేంద్ర మోదీ గారిని పొగడాల్సిన అవసరం ఏటి నీకు చెప్పమ్మా? ఏటి సడన్గా నరేంద్ర మోదీ గారు ఎందుకు గుర్తుకొచ్చినారు నీకు చెప్పు చెప్పు రాజా. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఎన్నిసార్లు వచ్చారు, ఎన్నిసార్లు పర్యటించారు? మరి అప్పుడు ఒక్కసారైనా ప్రధానమంత్రి చాలా మంచి అయినా ఆంధ్రప్రదేశ్కి బోల్డ్ నిధులు ఇస్తున్నాడని ఎందుకు చెప్పలే నువ్వు? చెప్పేవేటి ఒక్కసారైనా? ఇప్పుడు నీ గురించి వచ్చేసరికి పెసుమీట్లు చెప్పేసి మీరు అంతమంది వచ్చారు, ఇంతమంది వచ్చేసారు, నేనైతే మారిపోయాను శుద్ధ పూసన అని చెబుతున్నావు. నీ పూసలన్నీ సెట్ చేయడానికి రెడీగా ఉన్నారు అన్న విషయం నీకు అర్థమైపోనది, ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు నిన్ను ఆదరించి కనికరించే వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి సైలెంట్గా ఏడ్చేస్తున్నావు. ప్రధానమంత్రి గారికి వేసేసావు లింకు, ఎక్కడికి? BJP వైపు. మరి BJP వాళ్ళు నిన్ను రానిస్తారేటి? నాకు తెలిసైతే నిన్ను BJPలో కాదు కదా, చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి కదా, వాటిల్లో కూడా రానివ్వరేమో. ఎందుకంటే పోసాని కృష్ణమురళి అంటే ఒకప్పుడు మంచి గౌరవం ఉండేది జనాల్లో. ఎప్పుడైతే ఈ YSRCP గడప తొక్కావో నీకు విలువ లేదు, మర్యాద లేదు. ఎంతకీ ఏ ఉద్దేశంతో వెళ్ళావు ఒకసారి చెప్పు. ప్రెస్ మీట్ దేనికోసం పెట్టావు? బీజేపీలోకి నన్ను ఆహ్వానించమనా, లేకపోతే నువ్వు BJP వైపు చూస్తున్నావనా, బీజేపీలోకి వెళ్దామన్నా, దేని గురించి? ప్రతి ఒక్కరు వార్తే లేనట్టు నిన్నంతా ప్రతి ఒక్కరు ఇదే పోసాని కృష్ణమురళి అది, పోసాని కృష్ణమురళి ఇది, పోసాని కృష్ణమురళి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారని. నువ్వు ప్రపంచానికి దూరంగా ఉంటున్నావు ఏటి? రాజకీయాలకు దూరంగా ఉంటున్నావు. ఎక్కడ ఉన్నావు నువ్వు? నిన్నే కదా వచ్చావు ప్రెస్ మీట్ పెట్టి మరి. కానీ ఇంకో డైరెక్షన్లో వెళ్ళావు. ఏ డైరెక్షన్? వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఎలా తిట్టావు, ఇప్పుడు BJPలోకి వెళ్ళాలి. BJPలోకి వెళ్ళడానికి ఏటి ఎందుకు రీజను అంటే నీ కేసులు బయటికి రాకుండా ఉండాలి. నీ కేసులు బయటికి రాకుండా ఉండాలంటే BJPని ఇప్పుడు వెళ్ళి నువ్వు వెళ్ళి గోకాలి. వాళ్ళు నువ్వు గోకినా వాళ్ళు గోకించుకునే స్థితిలో లేరమ్మా. ఎందుకంటే వాళ్ళు అంత ఖాళీగా ఏటి లేరు మరి. ఎందుకంటే నువ్వు గతంలో అన్న ప్రతి మాట ఒక్క జనసేనను TDPనే కాదు నాన్న అంది, నువ్వు అందరినీ కలిపావు. కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఏ నరేంద్ర మోదీ గారిని నువ్వు పొగుడుతున్నావో ఇప్పుడు, ఒకప్పుడు కాకుండా ఇప్పుడు పొగిడేస్తున్నావో నాయనా. ఒకప్పుడు ఆ కూటమి ప్రభుత్వం అటు నుంచి వచ్చిందే కదా, మరి ఏటి కదా చెప్పు, ఏటి చేయాలనుకుంటున్నావు? అయినా ఈ పోసాని కృష్ణమురళి యాక్టింగ్ మామూలుగా ఉండదంట జనం అనుకుంటున్నారండి బాబా, నేను కాదు అనేది జనం మాట ఇది. యాక్టింగ్ బయట అక్కడ ఇక్కడే కాదు, సినిమాల్లోనే కాదు, సీరియల్స్లోనే కాదు, అవి బాబోయ్ స్క్రీన్ ముందు ఉంటే ఒకే రకంగా మాట్లాడతాడేమో అనుకుంటున్నారు. అవి బాబోయ్ ప్రెస్ మీట్లో ఎంత బాగా నటించాడు అనుకుంటున్నారు, చాలా బాగా నటించారు. ఇందాక పే చేశాను కదా వీడియో చూసారేటి? ఇంతకీ ఈ కృష్ణమురళి కృష్ణుడి గెటప్ వేసుకొని ఎంట్రీ ఇస్తే BJP ఏమైనా పిచ్చిదా ఆహ్వానించడానికి, ఈ కేసుల నుంచి బయటికి తీసుకురావడానికి? అంటే నెక్స్ట్ టార్గెట్ ఎవరా ఎవరా అనుకున్న టైంలో నేనున్నా అని చెప్పి ఈయన వచ్చాడు ముందుకి. అలా ఎంతమందిని ఆహ్వానిస్తారంటారు? ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకున్నా సరే ఎంతమందిని ఆహ్వానిస్తారు? ఇంతకీ పోసాని కృష్ణమురళి గారు మీరు పెట్టే అదే ఫ్యాక్టరీ, ఆ ఫ్యాక్టరీకి ఏటి మీరేనా చైర్మన్? ఏటి చెప్పండి, చైర్మన్ మీరేనా? అందరికీ కావాలట. అయ్యి బాబు నెక్స్ట్ ఉన్నారు చాలామంది, డైపర్ల కోసం ఎదురు చూసే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, వచ్చేస్తారు మీ వెనకాల. ఇక మీకు బిజినెస్సే బిజినెస్, బిజినెస్సే బిజినెస్. ఎందుకంటే ఎవరి దాళ్ళకి ఇచ్చేపోతే వాళ్ళు నిద్రపోరంట, వాళ్ళు డైరెక్ట్గానే చెప్తున్నారు. మరి మీ వరుస మీకు ఉన్నప్పుడు వాళ్ళ వరుస వాళ్ళకు ఉంటుందిగా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అయ్యి బాబా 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 ఏమి యాక్టింగ్. ఒక ఆమెమో కాళ్ళు పట్టుకుంటా అంటది, ఇంకొక ఆయనేమో నన్ను క్షమించండి అంటారు. ఏమి యాక్టింగ్ అసలు, నిన్ను మించిన వాళ్ళు ఉన్నారంటావా? అసలు నిన్న నువ్వు ప్రెస్ మీట్లో రాజకీయాలకు దూరంగా ఉంటాను ఉంటాను అని చెప్తూనే BJP వాళ్ళు నన్ను కాపాడండి నన్ను కాపాడండి రాజా అని నువ్వు ఏడుకుంటున్న మాటలున్నాయి చూడు, అబ్బాబ్బాబ్బా నా భూతో నా భవిష్యత్ అనమాట. ఎంతకీ జనసేనలో TDPలో అసలు నీ ముఖం చూస్తేనే అని మిగతా నేను చెప్పను కానీ చాలా ఘనకార్యాలు చేయడం రెడీగా ఉన్నారు. అట్లా అని చెప్పి నువ్వు ఇంకో చిన్న మాట అన్నావు, ఏటమ్మో నువ్వు చాలా బాధపడుతూ అన్న మాట ఏటి, చిన్నపిల్లల నుంచి 60 ఏళ్ళ పెద్దోళ్ళ దాకా నిన్ను అనేస్తున్నారా? ఏటన్నారు ఒకసారి చెప్పు, ఏటన్నారు నిన్ను? ఒక్క మాట చెప్పమ్మ, ఏటన్నారు? నువ్వు అన్న మాటల కన్నానా కనీసం నీ చుట్టుపక్కన వాళ్ళు అంటే మందలిచ్చాలిగా, నువ్వు పెద్దలా ఫీల్ అయిపోతావు కదా, మరి మందలిచ్చాలి కదా, నువ్వు మందలిచ్చలేదే, మరి నీకు ఆ బాధ్యత లేదా? జగనన్న జగనన్న అంటున్నావుగా, మరి అన్నకి ఇవన్నీ చెప్పాలి కదా, అన్న తర్వాత బ్యాండ్ మనకే పడిద్దన్నా అని నువ్వు చెప్పాలిగా, జగన్ నిజమైన హీరో అని చెప్పావు కదా మరి అప్పుడు. మరి ఇప్పుడు ఏటి ఇట్లా మాట్లాడుతున్నావు? పార్టీలకు దూరంగా ఉంటానంటే ఏటి అన్న ఏమనలేదా? ఏదో ఒకటి అంటాడే, ప్యాకేజీ ఇచ్చే ఉంటారు కదా అన్నని మాటలు అంటున్నావు అంటే. మొన్నేమో కోమల విలాస్ నుంచి కోమలక్క మాట్లాడింది, ఇప్పుడు నువ్వు వచ్చావు. అక్క అయితే తెగ బోరు బోరు నీడ్చేసింది. అయ్యి బాబు తెలిసిందే కదా కామెంట్ల గురించి, ఆ కామెంట్లు తీసేయమని కాదా ఆమె వేడిసింది. జగనన్న అంట తిరుపతి వెళ్తుంటే ఆపేశారంట. ఆ రాష్ట్రంలో ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే ఎవరు పట్టించుకోవట్లేదంట. అయ్యి బాబోయ్, ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టేస్తున్నారంట కోమలక్కని. అయ్యి బాబోయ్, మరి ఆ కోమలక్కకి మీరు చెప్పాలి కదా ఏటి అలా తిట్టకూడదని. కోమలక్క అప్పుడు ఏడ్చేసింది, తిట్టే వాళ్ళందరికీ ఏం చెప్పింది? ఏడ్చి చెప్పలేదు కదా. ఆమెకేమో అధికార ప్రతినిధి ఇచ్చారు కాబట్టి ఏదో మాట్లాడాలని ఆమె వస్తుంది. మరి సోషల్ మీడియాలో అనిత గారిని అని మాట్లాడుతున్నప్పుడు ఖండించాల్సిన బాధ్యత నీకు లేదా? ఇప్పుడు నరేంద్ర మోదీ గారు చాలా మంచి అయినా పెద్ద పెద్ద పనులు చేశారని ఇప్పుడు చెప్తున్నావు, మరి మొన్నటిదాకా ఏటయ్యావు? కాబట్టి నువ్వు వెళ్దాము అనుకున్నా నాకు తెలిసైతే నిన్ను రానివ్వరు, వీళ్ళే కాదు ఎవ్వరు రానివ్వరు. కాబట్టి నువ్వు కామ్గా, నాకు తెలిసి సినిమాల్లో కూడా సీటీ సింపేశారేమో అనుకుంటున్నారు. నేను కాదండి బాబా, బయట టాకు రానివ్వరంటగా నిన్ను. నువ్వు చేసిన మాట, నువ్వు అన్న మాటలు చేసిన తప్పులు మామూలుగా లేవట కదా. ఒక్కరిని కాదంట, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్కరిని అనేసావంట కదా. చాలా గమ్మత్తుగా ఉన్నారు నీ మీద, పట్టుకొని ఉన్నారు. మరి కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంటి? నీకున్న సోర్స్ ఒకటే, ఏటి? బీజేపీలోకి వెళ్ళటం. వాళ్ళు ఏటంటారు, రానిస్తారంటావా? పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కన్నా వాల్యూ నీకు ఇస్తారంటావా? అసలు నిన్ను పిలిచి మాట్లాడడానికైనా వాళ్ళు ఇష్టపడతారంటావా? ఏటి మీరేటి అట్టా చూస్తున్నారు? కామెంట్స్ చేయండి. మా నాన్న బీజేపీలోకి వెళ్తే వాళ్ళు రానిస్తారా లేదా? ఇంతకీ ఇన్ని రోజులు గుర్తుకు రాని నరేంద్ర మోదీ గారు ఈ కృష్ణమురళి అన్నకి ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చారు రాజాకి? అయ్య బాబోయ్, కామెంట్లు పెట్టండి.